మేమైతే ఇప్పుడు chenaga చెట్టు పెరగడానికి వచ్చామన్నమాట. ఈ కారు వచ్చేసి గుంటల లెక్కన పెరుకుతాము. ఎకరాలు గుంటకి ఇంత అనమాట, ఎకరాల లెక్కన పెరుకుతాము. ఇక మా బ్యాచ్ అయితే ఇరవై ముప్పై మంది ఉన్నారు. అయితే ఒకసారిగా అందరూ ఒకేసారి వేస్తారు కాబట్టి చెనిగి వాళ్ళ వాళ్ళ చెనిగి పెరుక్కొని వచ్చే కొందికి చాలామంది నిలిచిపోతారు. కాబట్టి ఇప్పుడైతే ఒక పదమూడు మంది దాకా వచ్చున్నామన్నమాట. మిగతా వాళ్ళంతా మళ్ళీ వెనక ముందు కలుసుకుంటారు. ఇక మా అత్త అయితే హాయ్ చెప్తా ఉంది కదా. ఇక ఎండాకాలం అయితే బుటిగిని లెక్కన పెరుకుతాము, కానీ ఇప్పుడైతే మక్తాకి గుంటల లెక్కన పెరుకుతాము. ఎండ అయితే భలే కాస్తా ఉందబ్బా, గాలి తోలితే పర్లేదు కానీ ఎండ కాస్తా ఉంటే ఉబ్బరెచ్చికిపోతాం. మధ్యాహ్నం అన్నం వాళ్ళే వేస్తారు, తెల్లారితే అయితే సద్దన్నం మేము తెచ్చుకుంటాం అనమాట. ఇక సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాము, తెల్లారి నుంచి సాయంత్రం దాకా. ఇంకా అయిపోయింది. ఇంటికి వెళ్తా అంటే ఎక్కడ వాన వస్తుందని ఈ కారు అయితే భలే భయంగా ఉంటుంది. గబగబని పెరికింది పెరికినట్టు గొడ్డు పెట్టేసి బట్టలు కప్పుకునేసి మిషన్కి వేసేస్తారు. ఇంకా మా వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. అత్త ఉండండి నేను కూడా వస్తాను అన్న కూడా వెళ్తా అన్నారనమాట. ఇక చీకటి అయిపోయింది కదా, అందుకని మీ ఊర్లో ఎంత కూలియో కామెంట్ చేయండి. గుంటలు లెక్కన పెరుకుతారు, బుడికినలు పెరుకుతారు ఈ కార్ అనేది నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మా ఊర్లో కూలీ వచ్చేసి రెండు వందల యాభై, బయట ఊరికైతే మూడు వందలు. తెల్లారితే వెళ్ళి మధ్యాహ్నంకి వస్తారు. అయితే ఇది గుంటల లెక్కన వేరే లెక్క అనమాట, ఇది వేరే లెక్క. చెట్టు అయితే ఒక్కొక్క దగ్గర బిరుసుగా ఉంది, అయితే లేట్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క దగ్గర ఈజీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.